Hello friends, Gundeninda Gudigantalu serial March thirteenth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో బాలు లేకుండా ఫంక్షన్ చేయాలని నీలకంఠ గారు కండిషన్ పెడతారు. అలాగే మౌనిక ఇంట్లో చెప్పకుండా వెళ్ళిన విషయం ప్రభావతి అయితే వాళ్ళకి చెప్తుందనమాట. ఇంకా మౌనిక పరిస్థితి చూడాలి ఈరోజు ఎపిసోడ్లో. అండ్ అలాగే బాలు వాళ్ళ బాలు లేకుండా ఫంక్షన్ చేయాలనే విషయాన్ని బాలుకు చెప్పకుండా వాళ్ళ నాన్నగారు బాధపడుతూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. స్టార్టింగ్ స్టార్టింగే సంజు చెప్పకుండా తన పుట్టింటికి వెళ్ళిన సీక్రెట్ ప్రభావతి బయటపెడుతుంది కదా, ఇంకా మౌనిక చాలా కంగారు పడుతుంది అనమాట. సత్యం ప్రభావతి వెళ్ళిపోగానే మౌనిక దగ్గరికి వస్తాడు సంజు. మొగుడు కళ్ళు కప్పి అన్న కళ్ళల్లో ఆనంద చుట్టానికి పుట్టింటికి వెళ్ళిన గొప్ప చెల్లి హ్యాట్సప్ అని అంటాడనమాట. అత్తాకోడళ్ళు కలిసి మమ్మల్ని వెధవనులు చేశారు అని అంటాడు. చెప్తే పంపించారని చెప్పకుండా వెళ్ళానని బయటపడుతూ భయపడుతూ చెప్తుంది మౌనిక. నాకు చెప్పకుండా ఎక్కడెక్కడికి వెళ్ళొస్తున్నావు, ఇంకా ఎవరిని కలవడానికి వెళ్ళొస్తున్నావు అని నిలదీస్తాడు సంజు. అప్పుడే అక్కడికి వచ్చిన వాళ్ళ అమ్మ సువర్ణ సంజుని పక్క తిప్పి చంప పగలగొడుతుంది అనమాట. దేవతలాంటి భార్యను అవమానిస్తే కళ్ళు పోతాయి, ఒళ్ళు దగ్గరికి పెట్టుకుని మాట్లాడని చెప్పి కొడుకు వార్నింగ్ ఇస్తుంది. అసలు నీ వల్లే మౌనికి ఇంత ధైర్యం వచ్చింది, బ్యాక్గ్రౌండ్లో ఉన్న డైరెక్షన్ నువ్వే చేస్తున్నావు అని చెప్పి వాళ్ళ అమ్మపై అరుస్తాడనమాట సంజు. అత్తింట్లో బానిసలా బతుకుతుంటే చూడలేక జాలిపడి నేనే పుట్టింటికి పంపించాను అని చెప్పి తప్పు దానిపై వేసుకుంటుంది అనమాట సువర్ణ. ఇంకోసారి ఇలాంటి పనులు చేస్తే మౌనికను చంపేస్తానని వార్నింగ్ ఇస్తాడు సంజు. ఆ అమ్మాయి అసలు నేను చూస్తేనే ఉలికిపోతుంది, జీవితంలో మళ్ళీ పుట్టింటి మొహాన్ని చూడకూడదు అని చెప్పి సంజు అంటాడనమాట. ఇంకా వెంటనే సువర్ణ అసలు నేను చూస్తేనే వణికిపోతుంది చూడు అంటే వెళ్ళి కత్తిపీట తెచ్చుకొని మధ్యలో కల్పించుకోద్దని వాళ్ళ అమ్మతో అంటాడు కదా. చూ అంటే నువ్వు ఒక క్షణం కూడా ఇక్కడే ఉంటే వెళ్ళి చాకు తీసుకొని పెయిక్ మీద పెట్టుకొని మెడ మీద కోసుకొని ఉంటానని బ్లాక్మెయిల్ చేస్తాడనమాట. కొడుకు అన్నంత పని చేస్తాడని అనుకున్న సువర్ణ భయంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇది మా ఇద్దరి మధ్య సమస్య, నువ్వు మధ్యలో దూరుకొని చెప్పి పంపించేస్తాడనమాట. పుట్టింట్లో ఫంక్షన్కి వెళ్ళి సంతోషంగా గడుపుతావని అనుకుంటున్నావా అని మౌనికతో అంటాడు సంజు. ఆ ఒక్కరోజైనా సంతోషంగా గడుపుతావని కలలు కంటున్నావేమో, ఆ సంతోషాన్ని నీకు మిగులుతున్నానని చెప్తాడనమాట. నీ మెళ్ళో తాళి కట్టిన క్షణమే నా జీవితంలో సంతోషానికి నీ జీవితంలో సంతోషాన్ని సమాధి కట్టానని అంటాడనమాట. ఫంక్షన్లో మీ వాళ్ళు నా పరువు తీశారు, మళ్ళీ నిన్ను ఆ పుట్టింటి గడప తొక్కకుండా చేస్తాను మౌనికతో ఛాలెంజ్ చేస్తాడు సంజు. సంజు అంటే సన్నాసి అనుకుంటూ ఆ సైకో అని టార్చర్ పెడతాడనమాట. ఇంకా ఆ అబ్బాయి అలా మాట్లాడేసరికి మౌనిక చాలా ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇంకా సంజు ఇంటి నుంచి తిరిగి వస్తారు సత్యం ప్రభావతి. ఫంక్షన్లో బాలు ఉండొద్దని సంజు పెట్టిన కండిషన్ ఎలా చెప్పాలో తెలియక కంగారు పడుతూ ఉంటారనమాట. ఇంకా మౌనిక మనోజ్ గురించి ఆలోచించినట్లు బాలు గురించి ఎందుకు ఆలోచించవు, అసలు నువ్వు తల్లివేనా, నేను ఒకటి అడుగుతాను, నువ్వు అమ్మగా ఒక స్త్రీగా అడుగుతాను చెప్పు అంటే ప్రభావతిని అడుగుతాడనమాట సత్యం. బాలు ఎప్పుడు నా మీద పడి ఏడుస్తాడు ప్రభావతి అని అంటుందన్నమాట. ఫంక్షన్లో బాలు ఉండకుండా చేసే బాధ్యతను తెలివిగా మీరే చూసుకోండి, నాకేం సంబంధం లేదని చెప్పి సత్ చెప్తుందనమాట. ఇంకా సత్యంగా డల్గా కనిపించడంతో అప్పుడే లోపలికి వచ్చిన బాలు అనుమానపడతాడనమాట. ఏమైందని అడుగుతాడు. కానీ అసలు విషయం ఎలా చెప్పాలో తెలియక సత్యంగా తడబడిపోతూ ఉంటాడనమాట.
మౌనిక ఎలా ఉందా, సంజయ్ గడు ఏమైనా అన్నాడా అని బాలు అంటాడు. అప్పుడు ప్రభావతి ఆ ప్రభావాన్ని పట్టుకుని గాడు గీడు అంటావేంది అని బాలుపై ఫైర్ అవుతుంది ప్రభావతి. ఫంక్షన్ గురించి సంజు ఏమన్నాడు అని చెప్పి వాళ్ళ నాన్న అడుగుతాడు బాలు. ఫంక్షన్ మన ఇంట్లో చేయడానికి సంజుతో పాటు వాళ్ళ ఫ్యామిలీ అంతా ఒప్పుకున్నారు అని సమాధానం చెప్తాడనమాట. ఈ ఫంక్షన్ గురించి ఎక్కువ టెన్షన్ పెట్టుకోకు నాన్న, మన తాహతకు తగ్గట్లుగా ఫంక్షన్ జరిపిద్దామని బాలు అంటాడనమాట. అప్పుడే జేబులోంచి డబ్బులు తీసి వాళ్ళ నాన్నకి ఇస్తాడు. మౌనిక కోసం బంగారం కొంటున్నాను, చెల్లెల్ని ఇంటికి పిలిపించి అవమానించి నేను ఎందుకు అవమానిస్తానమ్మా అని బాలు అంటాడనమాట. అమ్మకు నాపై నమ్మకం లేదురా, నాకు కనీసం నువ్వైనా నన్ను నమ్ము అని వాళ్ళ నాన్నతో అంటాడు. అప్పుడు వాళ్ళ నాన్నగారు బాలు నాకు నా మీద కంటే నీ మీద నాకు ఎక్కువ నమ్మకం రా అని సమాధానం చెప్తాడనమాట. ఫంక్షన్కి సంబంధించిన అన్ని ఏర్పాట్లు నేనే దగ్గరుండి చూసుకుంటానని చెప్పి వాళ్ళ నాన్నగారికి మాట ఇస్తాడనమాట. ఇంకా బాలు మాటలు సత్యం చాలా ఎమోషనల్ అయిపోతారు. అసలు విషయం ఎందుకు చెప్పలేదని భర్తను అడుగు, ఇంకా బాలు వెళ్ళిపోతాడు, ఎందుకు చెప్పలేదని కొడుకును అడుగుతున్నాడు ప్రభావతి. మౌనిక ఫంక్షన్ ఎంత బాగా చేయాలని ఆలోచిస్తుంటే నువ్వు ఉండొద్దని ఎలా చెప్పగలను అని సత్యం అంటారనమాట. అవునండి నాకు అలా అనిపిస్తుంది, వాడు డబ్బులు ఇచ్చినప్పుడు నాకు కూడా అలాగే అనిపిస్తుంది, కానీ అసలు నిజం చెప్పక తప్పదు కదా అని మనం మనం బాలు మీద జాలి పడితే వాళ్ళు మన మీద జాలి పడరు, మౌనిక అత్తింటి వాళ్ళు మనపై విరుచుకుపడతారని సత్య సత్యం గారితో అంటుంది ప్రభావతి. ఫంక్షన్ కోసం డబ్బులు తక్కువ పడటంతో ఫ్రెండ్ రాజేష్ దగ్గరకు వెళ్తాడు బాలు. నాకు ఒక అవసరం వచ్చింది, మౌనిక ఫంక్షన్ కోసం యాభై వేలు కావాలని అడుగుతారు. మీ ఇంట్లో అన్నా తమ్ముడు ఉన్నారు కదా అంటే, అన్నా తమ్ముడు ఆస్తులు పంచుకోవడానికి వస్తారు, ఇలాంటివి చేయడం డబ్బుల కోసం ఎంత రిస్క్ అయినా తీసుకుంటానని చెప్తాడనమాట. అప్పుడు కాకినాడ దగ్గర ఒక జాతర జరుగుతుంది, రెండు రోజులు ఆపకుండా ట్రిప్ వేస్తే యాభై వేలు రావచ్చు అని బాలుకు సలహా ఇస్తాడు రాజేష్. చెల్లెల కోసం రిస్క్ తీసుకోవాలని బాలు ఫిక్స్ అవుతాడు అనమాట. రెండు రోజులు అంటే నడుము పడిపోతుంది అంటే అయినా పర్లేదులే చేస్తాను అంటాడు అనమాట. ఒక ఫంక్షన్ కోసం తెగ హడావుడి చేస్తూ ఉంటుంది ప్రభావతి. అంతా తనే చూసుకోవాల్సి వస్తుందని తిట్టుకుంటుందనమాట. అప్పుడే మీనా లోపలికి వస్తుంటే పిలిచి మౌనిక ఫంక్షన్ గుర్తుందా అని అంటుంది. మర్చిపోయినట్లు మీరు ఏమైనా భయ మర్చిపోయినట్లు మీకు ఏమైనా అనిపించిందా అత్తయ్య అని సమాధానం చెప్తాను అనమాట. మీనా ఈ మధ్య ఇంట్లో కంటే బయటే ఎక్కువగా ఉంటున్నావు కదా అని మీనాతో వెటకారంగా మాట్లాడుతుంది అనమాట. అగ్గిపెట్టినంత పూల కొట్టు పెట్టుకుని దానికి పరువు తీసేలా నా పేరు పెట్టావు, వందల్లో వ్యాపారం చేస్తే లక్షల్లో సంపాదించేలా బిల్డప్ కొడుతున్నావు అని మీనాపై సెటార్లు వేస్తుంది అనమాట. లక్షల గురించి ఆలోచించాలన్నా లక్షలు ఖర్చు పెట్టాలన్నా మీ తర్వాతే మీ తర్వాతే అత్తయ్య అని ప్రభావతి పనిచేస్తుంది అనమాట. ప్రభావతి నోరు తెరిచి ఫంక్షన్కి కావాల్సిన లిస్టు మీనాకి ఇస్తుంది. ఇప్పుడు నేను బిజీగా ఉన్నాను, సాయంత్రం చూస్తాను అత్తయ్య మీనా సమాధానం చెప్తుంది అనమాట. ఇదేంట్లో బిజీ, పూల మాల పూలమాలలు కట్టుకునే పనే కదా, ఏదో బ్యాంకు నడుపుతున్నట్లు చెప్తున్నావేంటి అని ప్రభావతి గట్టిగా అరుస్తుంది అనమాట. మీరు చులకనగా చూసినంత మాత్రాన నా పని మీద గౌరవం పోదు, నేను ఇంట్లో ఫంక్షన్ పెట్టుకొని పని అంటావేంటంటే ఒక్కరోజు నీ పని మానుకుంటే కొంపలు ఏమైనా మునిగిపోతాయా, నువ్వు నష్టపోయిన పూలు వాడిపోతాయి అంతే కదా, నీ నష్టానికి చిల్లర పడేస్తానులే అని తక్కువ చేసి మాట్లాడుతుంది అనమాట. మీరు ఏమన్నా చెప్పండి అత్తయ్య, కస్టమర్లకు ఇవ్వాల్సిన పూలదండలు టైంకి ఇవ్వాలి, లేదంటే నాకు మాట వస్తుందని మీనా అంటుంది అనమాట. అప్పో మాట మాట పట్టడం సిగ్గు లేకుండా తుడుచుకొని వెళ్ళిపోవడం నీకు నీ కుటుంబానికి అలవాటే కదా అని ప్రభావతి అంటుంది. మధ్యలో మా కుటుంబాన్ని ఎందుకు లాగుతున్నారు, మీరు నన్ను అంటున్నారు కదా, నన్ను నేను పడండి తప్పు లేదు, తప్పు కూడా అంటే ఒప్పుకోను, నన్ను కూడా తప్పు కూడా అంటే ఒప్పుకోనని, నా కుటుంబాన్ని ఏమనంటే ఒప్పుకోనని సమాధానం చెప్తుంది అనమాట. నీ గురించి నాకెందుకు, బంగారం లాంటి కోడళ్ళు ఇద్దరు ఉన్నారు, వాళ్ళు నన్ను బాగా చూసుకుంటున్నారు ప్రభావతి అంటూ సంతోషమే కదా అని మీనా చెప్తుంది అనమాట. రేపు ఫంక్షన్లో ఏ తక్కువైనా నిన్ను అడుగుతానని మీనాకు వార్నింగ్ ఇస్తుంది అనమాట ప్రభావతి. అదేంటి అత్తయ్య, మీ బంగారం లాంటి కోడళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి చెప్పండి అంటే వాళ్ళకి చెప్పాల్సిన పనులు వాళ్ళకి చెప్తానులే, నువ్వు నాకు చేయాల్సినవి నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకొని చెయ్యి అని హెచ్చరిస్తుంది అనమాట. నువ్వు పనులు చేసినావు లేదా నీపై ఒక కన్నేసి ఉంచుతానని అంటుందన్నమాట. ఇంకా మౌనిక విషయంలో మనకి ఎన్ని బాధ్యతలు ఉన్నాయో మీనాకి అప్పుడే సత్యం గారు వస్తే అరుస్తుంది, ఎందుకు అమ్మాయిని అలా అరుస్తున్నావు అంటే మౌనిక విషయంలో మనకి ఎన్ని బాధ్యతలు ఉన్నాయో మీనాకు కూడా అన్ని బాధ్యతలు ఉన్నాయి అని కోడలికి సపోర్ట్ చేస్తారనమాట. ఫంక్షన్కి ఇంకా టైం ఉంది, నెమ్మదిగా చేసుకోవచ్చులే, ఎప్పటి నుంచి ఎందుకు హడావుడి చేయాల్సిన పని లేదంటాడు అనమాట. ఫంక్షన్ రోజు అందరు అమ్మ నువ్వు ఫంక్షన్ రోజు అందరిలాగే రెడీ అయ్యి సంతోషంగా ఉండమ్మా, చేయడానికి పనులు ఏమీ లేవని మీనాతో సత్యం గారు అంటారు. ప్రత్యేకంగా పనులు ఏమి లేవని చెప్తారనమాట. మన పనులు చూడాల్సింది మీనానే అని ప్రభావతి వంటలు అవి క్యాటరింగ్కి ఆర్డర్ ఇచ్చాను అని చెప్తాడనమాట. మీనానే కదా అని ప్రభావతి అరుస్తుంది అనమాట. మా విషయంలో జోక్యం చేసుకోవద్దు అని, ఆడవాళ్ళు ఆడవాళ్ళు మేము మాట్లాడుకుంటాం, మీరు మధ్యలోకి రావద్దు అని సత్యం గారితో ఉంటుందన్నమాట. అప్పుడే అక్కడికి రవి శృతి వస్తారనమాట. అమ్మ మేము ఫంక్షన్ జరిగే రోజు మేము శృతి వాళ్ళ ఇంటికి వెళ్ళాలనుకుంటున్నామని రవి చెప్తాడనమాట. సంజుతో శృతికి ఉన్న ఇష్యూ వల్ల ఫంక్షన్లో గొడవలు జరిగే అవకాశం ఉందని రవి భయపడతాడనమాట. ఇంకా సంజు ఆ గొడవలు ఎప్పుడో మర్చిపోయాడని చెప్పి ప్రభావతి అంటుంది. మీరు లేకపోతే మౌనిక బాధపడుతుంది రవి శృతికి అని మీనా సత్య చెప్తుందనమాట. ఎప్పుడో ఏదో అయిందని దూరంగా ఉంటే ఆ బంధం ఇంకా దూరం అవుతుంది అని చెప్పి సత్యం కొడుక్కి సర్ది చెప్తాడనమాట. కూర్చొని ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకుంటే అది పోతుంది కదా, మరి మీరు ఇప్పుడే దూరం వెళ్ళిపోతే తర్వాత ఎలాగని చెప్తాడనమాట. మనస్పర్ధలు ఏం లేవు అని సత్యం గారి మాటలతో రవి శృతి కాంప్రమైజ్ అయ్యి ఫంక్షన్లో ఉండటానికి ఒప్పుకుంటారనమాట. రాత్రైనా బాలు ఇంటికి రాకపోవడంతో మీనా కంగారు పడుతుందనమాట. ఈరోజు సీరియల్ అయిపోయింది కమింగ్ అప్లో అనమాట. కష్టపడి నేను ట్రిప్కి వెళ్ళి డబ్బులు ఇంటికి తీసుకో వచ్చిన డబ్బులు వాళ్ళ నాన్నకి ఇస్తారనమాట. బాలు చేతికి గాయం కావడంతో మీనా కంగారు పడుతుందనమాట. ఏంటండి ఏమైంది అంటే చిన్న దెబ్బేలే రెండు రోజులు మానిపోతుందని సమాధానం చెప్తాడు. ఫంక్షన్ రోజు మా చెల్లెల కళల్లో ఆనందం జీవితాంతం గుర్తుంటుందని బాలు అంటాడనమాట. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.